సంతానం లేని దంపతులే టార్గెట్గా అక్రమంగా నిర్వహిస్తున్న ఫర్టిలిటీ సెంటర్ గుట్టురట్టు చేశారు పోలీసులు. సరోగసి పద్ధతిలో పిల్లలను ఇస్తున్నటువంటి మరో అక్రమ సరోగసీ అండ్ ఎగ్ ట్రేడింగ్ సెంటర్ను పోలీసులు గుర్తించారు. అక్రమంగా సరోగసీ అండ్ ఎగ్ ట్రేడింగ్ సెంటర్ నిర్వహిస్తున్నటువంటి లక్ష్మీరెడ్డి, ఆమె కుమారుడు నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి 6.47 లక్షల నగదు, ల్యాప్టాప్, ప్రామిసరీ నోట్లు, బాండు పేపర్లు స్వాధీనం చేసుకున్నారు. వీరికి సహకరించిన వారిని గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఇప్పటికే సృష్టి ఫర్టిలిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా డాక్టర్ నమ్రత చేసినటువంటి ఘోరాలు బయటపడుతూనే ఉన్నాయి. మరోసారి కూడా ఈ యొక్క హైదరాబాద్లో సరోగసీ అండ్ ఎగ్ ట్రేడింగ్ సెంటర్ పేరుతో గుట్టురట్టు చేశారు పోలీసులు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇప్పటి వరకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది?
Right, thank you Sai. ఇప్పటికే ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సృష్టించిన ఏదైతే ప్రభంజనం ఉందో దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వంలో ఒక చలనం వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది దంపతులు తమకు ఎన్నో ఏళ్ల నుండి పిల్లలు లేని వారు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఈ డాక్టర్స్ ని, ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ ని కన్సల్ట్ అవ్వడం జరుగుతుంది. ఎంతో మంది లక్షల రూపాయలు దీని వలన పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అదే విధంగా మానసికంగా చితికిపోయిన వాళ్ళు మరెందరో ఉన్నారు. సో అలాంటి వారందరి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం, అదే విధంగా ముందుగా Prime9 మాట్లాడుకున్నట్లుగానే ఆ యొక్క చర్చ ఏదైతే వచ్చిందంటే ఇట్లాంటి సెంటర్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనే విషయాల పైన ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అంటే నిజంగా ఏ ఏ సెంటర్స్ కి పర్మిషన్స్ ఉన్నాయి, అంతేకాకుండా ఆ సెంటర్స్ లో ఎలాంటి ఎక్విప్మెంట్ అనేది వాడుతున్నారు, అందులో ఉన్న డాక్టర్స్ కి అసలు పర్మిషన్స్ ఉన్నాయా లేదా, వాళ్ళకు డాక్టరేట్ ఉందా లేదా అనే విషయం పైన కూడా పూర్తి స్థాయిలో వారికి లైసెన్స్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్నాము ఏవైతే సోదాలు నడుస్తున్నాయో ఆ సోదాలు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కేవలం ఇటు తెలంగాణలోనే కాకుండా త్వరలోనే ఆంధ్రలో కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మనం హైదరాబాద్ నగరంలో చూసుకుంటే దాదాపుగా 200కు పైగానే ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. Official and unofficial. So official ఎన్ని ఉన్నాయి, అన్అఫీషియల్ ఎన్ని ఉన్నాయి అనే ఆ వివరాల పైన కూడా ఇప్పటికే ఆరా తీస్తున్నారు. దానిలో భాగంగానే ఎవరెవరు ఏ ఏ డాక్టర్స్ అంటే ఈ డాక్టర్స్ లో కూడా ఎవరు వర్క్ చేస్తున్నారు, ఇందులో వాళ్ళకి అసలు లైసెన్స్ ఉందా లేదా అనే విషయాలపైన కూడా, అంతేకాకుండా ఈ యొక్క ఫెర్టిలిటీ సెంటర్స్ పెట్టినప్పుడు ఏ ఏ పర్మిషన్స్ ఉన్నాయి అనే వివరాలను కూడా తీసుకుంటున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక పంజా అనేది విసురుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి ఫెర్టిలిటీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుండి కూడా పూర్తి స్థాయిలో కాన్స్టెంట్ గా ఏవైతే ఉంటాయో అవి మాత్రమే ఇకపైన నడిపే విధంగానైతే ప్రభుత్వం ఓ ప్రణాళిక సిద్ధం చేసిందని అయితే చెప్పుకోవచ్చు. సాయి,
రైట్ లిఖిత, ఇప్పుడు ప్రస్తుతానికైతే దాదాపుగా మనం విజువల్స్ చూస్తున్నాం, బాండ్ పేపర్లు కానివ్వండి, అగ్రిమెంట్ పేపర్లు కానివ్వండి, పెద్ద ఎత్తున దందా చేయడానికి ముందు నుండే పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఈ యొక్క ఇద్దరి లక్ష్మీరెడ్డి మరియు నరేంద్ర రెడ్డి కూడా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా బాండ్ పేపర్లు కానివ్వండి, ఆ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా కానివ్వండి, అంటే సరోగసి పద్ధతిని ఈ చాలా పగడ్బందీగా చాలా పక్కా ప్లాన్గా చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. దీని మీద ప్రస్తుతం పోలీసులు ఏమంటున్నారు?
దీనిపైన చూసుకున్నట్లయితే అంటే ఈ సరోగసి పద్ధతి అనేది ఎవరికైతే పిల్లలు ఎన్ని అంటే మందులు వాడినా కానీ ఇతరత్ర ప్రయత్నాలు చేసినా కానీ ఎవరికైతే కలగరో పూర్తి స్థాయిలో వాళ్లకు పిల్లలు కలగరు అనే విషయాన్ని ఒక రిపోర్ట్ ద్వారానైతే పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది. సో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొంతమంది డాక్టర్స్ ఏం చేస్తున్నారంటే ఈ వాళ్ళు ఆల్రెడీ ఏవైతే వాళ్ళ ల్యాబ్స్ లోనే టెస్టులు చేయించడం, వాళ్లకు నచ్చినట్టుగా ఈ యొక్క పిల్లలు కలిగే దంపతులకు కూడా కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి వీళ్లకు పిల్లలు కలగరు అనే ఒక అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేయడం కావచ్చు, మీకు పిల్లలు ఏ విధంగానైనా కావాలి సమాజంలో అనే విధంగా కూడా, మరోవైపు ఇటు మీకు పిల్లలు కలగరు కానీ పిల్లలు అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని వాళ్లకు మెంటల్ గా ఇంజెక్ట్ చేసి అట్లాంటి దంపతులను పూర్తి స్థాయిలో వీళ్ళ గ్రిప్పులోకి తీసుకొచ్చుకొని వాళ్ళతో ఈ యొక్క సరోగసి ఒప్పించడం కావచ్చు, వాళ్ళ దగ్గర నుండి ఎక్కువ అమౌంట్ తీసుకునే ప్రయత్నం చేసే ఈ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని ఒక వ్యాపారంగా, వైద్యాన్ని ఒక వ్యాపారంగా చూసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారందరి భరతం పట్టేందుకైతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, దీనికి తగ్గట్టుగానే పోలీస్ శాఖ కూడా పూర్తి స్థాయిగా దానికి సహకరించడం, ఎక్కడెక్కడనైతే ఫెసిలిటీ సెంటర్స్ ఉన్నాయో వాటన్నిటిలోనూ తనిఖీలు చేయడం, పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎలాంటి అగ్రిమెంట్స్ ఇంతకు ముందు ఉన్నాయి, ఆ యొక్క ఫెర్టిలిటీ సెంటర్ నడపడానికి ఎన్ని రోజులు అగ్రిమెంట్ ఉంది, అందులో డాక్టర్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఎడ్యుకేషన్ ఉంది, అదే విధంగా వాళ్ళు ఎన్ని రోజులు ఇందులో పనిచేసేందుకు అగ్రిమెంట్ తీసుకున్నారు అనే విషయాలపైన కూడా పూర్తి స్థాయి వివరణ తీసుకోవడం, ఆ డాక్టర్స్ పైన ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా, వాళ్ళ సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంది అనే విషయం పైన కూడా విశ్లేషిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. Sai.
Right, thank you Likhitha. చూద్దాం మరి ఇటు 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 సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కి అయితే సంబంధించినటువంటి వార్త దుమారం లేపింది. మరి ఇది కూడా వార్త ఏ స్థాయిలో దుమారం రేగుతుందో మనం చూద్దాం.